ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తీసుకుంటే చాలా విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మనం బహుశా ఎన్నికలు డేట్ చాలా సుదూరంగా ఉండడమో ఏమో, చాలా కూడా ఒక నిర్లిప్తమైన పరిస్థితి కనిపిస్తుంది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తున్నారు, అలానే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, కూటమి, బీజేపీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నప్పటికీ మాత్రం ఇంకా ఒక సిచ్యుయేషన్ జనాల మధ్య ఏ పార్టీ రాబోతుంది, లేకపోతే ఎవరు లీడ్లో ఉండబోతున్నారు, టీడీపీకి ఎలా ఉంది, కూటమికి ఎలా ఉంది, జగన్కి ఎలా ఉంది, ఇలాంటి చర్చలన్నీ కూడా చాలా విస్తృతంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KS Prasad గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మీరు చాలా అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అన్నీ కూడా సిచ్యుయేషన్స్ చూస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది? ఇది ప్రతి ఒక్కరికి ఉన్న ప్రశ్న, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని.
అంటే అధికారం అని నేను చెప్పను కనమ్మా, అంటే నేను ఒక విశ్లేషకుడిగా పరివర్తన చెందిన దగ్గర నుంచి బై ప్రొఫెషన్ I'm chartered accountant, కానీ నేను when I'm converted myself into political this thing, నాకు ఏమనిపించిందంటే ఏదో పేపర్లు చదివి చేస్తే విశ్లేషణ అనరు. ఎందుకంటే నా స్థాయి కన్నా పెద్ద స్థాయి కలిగిన విశ్లేషకులుగానే వాళ్ళు ఒక ఆర్టికల్స్ రాస్తారు. ఆర్టికల్స్ రాసేవాళ్ళు నిజమైన జర్నలిస్టులు, వాళ్ళ విశ్లేషణ వాళ్ళ పంధా ఒకలా ఉంటుంది. ఆ పంధాన్ని ఆల్రెడీ ప్రజలు చదువుతున్నప్పుడు మనం కూడా అదే పందాన్ని దాంట్లోంచి ఒక రెండు కలిపి మూడు తీసి విశ్లేషించడం నాకు నచ్చదు, చేయను కూడా అట్లా. నేను మా ఇంట్లో కూడా టీవీ మ్యూట్లోనే ఉంటుంది, నేను కింద స్క్రోలింగ్స్ బ్రేకింగ్లు చూస్తూ ఉంటాను. నేను విశ్లేషిద్దాం అనుకున్న దానికి పూర్వపరాలని విశ్లేషిస్తాను, దాన్ని బట్టి నేను గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని విశ్లేషిస్తున్నాను. రెండోది, ఒక అబద్ధాలు మూకుమ్మడిగా అబద్ధాన్ని నిజం చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న ఇవాళ కొన్ని మీడియా సంస్థలు వెర్సెస్ ఈ ప్రభుత్వం నిజంగా తప్పులు చేస్తుందా అన్న అన్వేషణలోంచి వచ్చిన ఆవిష్కరణలే నా విశ్లేషణ. నేను ఇంక మొహమాట లేకుండా చెప్తున్నా. దానికి నేను బేస్ చేసుకునేది ఏంటంటే most of my productive time I spend in the ground. నేను నియోజకవర్గాలకు వెళ్ళి చూస్తున్నాను క్షేత్రస్థాయిలో ఉన్న పనితీరు, క్షేత్రస్థాయిలో ఒక ఎమ్మెల్యే కండక్ట్ అవుతున్న విధానం, ఒక పార్లమెంట్ సభ్యుడు కండక్ట్ అవుతున్న విధానాలతో నేను నా విశ్లేషణని ముందుకు తీసుకెళ్తున్నాను. దీంట్లో నేను గ్రాస్ రూట్ లెవెల్లో చూస్తుంది ఏంటంటే ఈ సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న ఈ ప్రభుత్వం అన్న దగ్గర ఒక అపవాదం వస్తుంది, డబుల్ డెవలప్మెంట్ అన్నదే లేదన్నది. ఈ డెవలప్మెంట్ లేకపోవడం అన్నది ఏంటి అన్నది చూస్తుంటే ఈ డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వల్ల క్షేత్రస్థాయిలో ప్రజలకి ఏం కావాలో అది తప్ప మిగిలినవన్నీ చేస్తున్న ప్రభుత్వాలను చూశాను. ఇప్పుడు ఉదాహరణకి గత ప్రభుత్వం దగ్గర దగ్గర నలభై ఐదు యాభై వేల కోట్ల సంక్షేమం చేసిందన్న ఫిగర్ని గ్రాస్ రూట్ లెవెల్లో చెక్ చేస్తే అసలు ఏమైందో వాడికి అర్థం కావట్లేదు. ఓ నీరు చెట్టనో లేకపోతే ఇంకో కార్యక్రమమనో వీటితో కార్యక్రమాలు డెవలప్మెంట్ మాడ్యూల్ అంటున్నారు, లేకపోతే ఇది అంటున్నారు అది అంటున్నారు తప్ప పెన్షన్ అంటున్నారు, లేదంటే నిరుద్యోగ భృతి అంటున్నారు. ఏంటవుతుందో గ్రాస్ రూట్ లెవెల్లో చెక్ చేస్తే శూన్యం. వెర్సెస్ ఈ గవర్నమెంట్ కూడా డెబ్బై వేల కోట్ల పైచీలకి సంక్షేమాన్ని క్లెయిమ్ చేస్తుంటే ఏంటి అన్న దగ్గర నా ఫస్ట్ బ్రేకింగ్ స్టార్ట్ అయింది. సో ఆ బ్రేకింగ్లోంచి వెళ్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ప్రజ దగ్గర నుంచి వస్తున్న అకౌంటబిలిటీ ఇవాళ మనం గమనించట్లేదో, ఒక ఏడెనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను వేశారు, లేదంటే రోడ్లు సరిగ్గా లేవని అన్ని రకాల అపవాదులు మోస్తున్నారు, అండ్ పెట్రోల్ ఛార్జెస్ ఇష్టం వచ్చినట్టు పెంచారని చెప్పి. నేను ఒక కామన్ మ్యాన్ ప్రాస్పెక్టివ్లో ఆలోచిస్తూ ఒకసారి ఏంటిది ఇంత జరుగుతున్నా సరే ఎవరి దగ్గర నుంచి ప్రతిస్పందన లేదన్న కోణంలో కూడా నా విశ్లేషణ నేను స్టార్ట్ చేస్తే, you won't believe it, నేను ఒక ఆటోలో ట్రావెల్ చేస్తూ వాడిని అడిగా, ఏంది నీ పరిస్థితి, మందు అవుతున్నావా ఏంటంటే, నేను తాగట్లేదయ్యా, వారానికి ఒకసారి తాగడం కష్టం అవుతుంది నాకు అన్నాడు. నేను కూడా గ్రౌండ్ రోడ్లో లిక్కర్ షాప్ ఎక్కడ ఉందని ఎతకవలసిన పరిస్థితి వస్తుంది. అక్కడ లోకల్ తప్ప ఇప్పుడు మనం చూడు హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ యాక్సెసిబుల్. తర్వాత దాని రేడియస్లో ఏటీఎం కూడా కనబట్టలేదు. మోర్ ఓవర్ మీకు ఇంకోటి గమనించట్లేదు, ఇక్కడ మాకు లిక్కర్ షాప్లో మేము మందు కొంటే excess two percent one percent charges చేస్తారు, అది డెబిట్ కార్డు అవునా క్రెడిట్ కార్డు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్పరెంట్గా క్యాష్ ఇస్తేనే ఇస్తున్నాడు.
అదే తప్పుపడుతున్నారు కదా,
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు digitalization, when you are so concerned about digitalization, I'm not denying it. ఇప్పుడు మీకు గతానికి ఇప్పటికీ ప్రజలకు కూడా తేడా తెలియాలి. ప్రభుత్వమే లిక్కర్ షాప్ నడిపిస్తుంది, you please understand that. మనం దాంట్లో ఎక్సెస్ ఇవాళ మీకు అలా భరత్ అనే నేను సినిమా చూస్తే ట్రాఫిక్ చలానాలు ఇష్టం వచ్చినట్టు పెనాల్టీ క్లాస్ వేస్తున్నాడు. దానికి విభిన్నంగా ఈయన ఏం చేస్తున్నాడంటే మందు తాగేవాడికి పెనాల్టీ వేస్తున్నాడు, వాడు పెనాల్టీ కట్టి మందు తాగుతున్నాడు. మీరు ఇది గమనించారా?
ఎలా అది? ఇప్పుడు ప్రతి ప్రతిపక్షాలు కూడా ఇక్కడ ఏమంటున్నాయంటే ఆ డబ్బులు తీసుకు మొన్న పవన్ కళ్యాణ్ కూడా అది కామెంట్ చేశారు, డబ్బులు ఏమైపోతున్నాయో తెలియదు, ఆయన ఖాతాల్లోకి వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఇలాంటి విమర్శలన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు నేను అదే
ఇది క్లియర్గా జనానికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
నీకు పిల్లలు ఉన్నారమ్మా? పిల్లలు ఉన్నారు నీకు?
ఉన్నారు ఉన్నారు.
ఒక నాలుగు విషయాలు బాగా సంజాయిస్తే వాళ్ళకి, అయినా సరే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేయగానే నువ్వేమంటావు, ఇది ఎక్కడ తెలుగు తక్కువ మేళం దొరికింది నాకు, చెప్తే వినకుండా ఇలా చేయమని రూడ్గా మాట్లాడతావు కదా. అలా రూడ్గా మాడాలి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు బ్రెయిన్లెస్ ఫెలోస్. బుర్ర చిలక్కోని పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. ఎలా చెప్తానంటే ప్రజలకు అర్థం అవ్వాలి. ఒక ఇల్లు కొంటున్నావు అనుకోమా నువ్వు, నీ ఆదాయ వనరు ఎంతో దానికి ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ నువ్వు ఒక salaried employee, forty five to fifty times నీ శాలరీని క్యాలిక్యులేట్ చేసి నీకు ఇంటి పని ఇంటి కొనుక్కోవడానికి అప్పు ఇస్తారు. అలాగే బ్రవరేజ్ కార్పొరేషన్ త్రూగా ఇంత రెవెన్యూ నేను సంపాదిస్తానన్న భరోసా ఇస్తేనే బ్రవరేజ్ కార్పొరేషన్ త్రూగా మనకి ట్వంటీ థౌసండ్ క్రోర్స్ లోన్ వచ్చింది. దానికి కూడా ట్వంటీ థౌసండ్ క్రోర్స్ ఏకబిగిన ఇవ్వలే, పీరియాడికల్గా ఇచ్చారు. ఇప్పటికి నాలుగు వేలు ప్లస్ నాలుగు వేలు ఎనిమిది వేలు కోట్లు మాత్రమే బ్రవరేజ్ కార్పొరేషన్ త్రూగా ఈ ప్రభుత్వం వాడింది. అంటే మన సామర్థ్యం ఎంత. ఇప్పుడు ఇంకోటి రాష్ట్ర ఖజానాకు వస్తుంది, మీరు ఇది గమనించండి. ఇక్కడ మీకు ఒక చిన్న లాజిక్ చెప్పనా? గతంలో యాభై వేల కోట్ల దగ్గర దగ్గర సంక్షేమం చేస్తున్న ఒక హరికథ కాలక్షేపం వర్సెస్ డెబ్బై వేల కోట్ల నికరంగా సంక్షేమం చేస్తున్న ఈ ప్రభుత్వం. ఐదేళ్ళు మూడు లక్షల యాభై వేల కోట్లు, ఐదేళ్ళు ముప్పై ఐదు కదా.
మూడు లక్షల యాభై వేల కోట్ల దగ్గర దగ్గర సంక్షేమం ఎలా చేయగలిగింది? ఒక రాష్ట్ర బడ్జెట్ ప్లస్ సగం బడ్జెట్ని ఇలా తీసి పెట్టింది. నేను అదే విశ్లేషిస్తున్నా. ఇది ఎక్కడుంది? గతంలో నువ్వు ఎవరికి ఇచ్చావంటే బుర్రకథ కార్యక్రమమే. మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పే కోరలేటి డాష్ బోర్డులో నొక్కితేట బటను అల్ల వీధిలో మూడో నెంబర్ వీధిలో నాలుగో స్తంభంకి బల్బు వెలగలేదు, ఇక్కడేమో రోడ్డు గొంత పడింది, ఇవన్నీ డాష్ బోర్డులో పెట్టి చూస్తామని కథలు చెప్పేవాడు. ఇవాళ ఇదే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ఇస్తున్న సంక్షేమం పలానా సచివాలయంలో పలానా ఇంటికి అందిందో లేదో కూడా ఇక్కడ ట్రాన్స్పరెంట్గా చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి రెండు వేల రెండు వందల ప్రజలకి సంక్షేమానికి సచివాలయం ఒక నిలువెత్తు దర్పణం. ఈ సంక్షేమం ప్రజలకు అందుతున్న దగ్గర అకౌంటబిలిటీ ఉంది. What we have given versus what he has received.